Welcome to NSR news. Yadadri, Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం మొగిలిపాక గ్రామంలో గ్రామ అభివృద్ధి ప్రదాత శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థాన మాజీ ఛైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి తన సొంత నిధులతో గ్రామంలోని 65 మంది ముస్లిం సోదరుల కుటుంబాలకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొగిలిపాక గ్రామ ప్రజల సంక్షేమమే తన లక్ష్యం అని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు Bheemanaboina Bhikshapathi, single window vice chairman Jadige Bhikshapathi, మాజీ సర్పంచ్ శంకరయ్య, మాజీ ఎంపీటీసీ మొగిలిపాక రమేష్, మాజీ ఉప సర్పంచ్ భీమనబోయిన నరసింహ, మాజీ ఉప సర్పంచ్ వెలిసోజు విష్ణుచారి, మాజీ పాల సంఘం చైర్మన్ పబ్బు సత్తయ్య, పాల సంఘం మాజీ చైర్మన్ ఇంద్రరెడ్డి, మైనారిటీ నాయకులు షేక్ సైదులు, షేక్ మౌలానా, షేక్ ఖాసిం, ముర్తుజ, రహీం, కరీం, అజిత్ మరియు బిఆర్ఎస్ పార్టీ నాయకులు ముద్దసాని శేఖర్ రెడ్డి, జడిగే సత్యరాములు, జడిగే మహేష్, ఉకుర్తి బిక్షపతి, మొగిలిపాక పెంటయ్య, జడిగే మల్లయ్య, ముద్దసాని వెంకట్రెడ్డి, మర్ల నరసింహ, గుండెపూరి ఉపేందర్, సింగం మహేష్, భీమనబోయిన మచ్చేందర్, షేక్ అజిత్ పాల్గొన్నారు.
వస్తారా? పెట్టుకుంటా. ఫోన్ ఏం చేస్తారు వాళ్ళు?
సైడ్ చూడండి అన్న, ఇటు చూడండి.
ఇంకా
అన్నా
నెక్స్ట్
కంటిన్యూషన్ పెడదాం అనుకున్నా, మళ్ళా కొద్ది కొద్ది కట్ చేసుకో.
ఫోటో తీసుకుందాం.
ఇటు చూడండి.
పేపర్ కింద
మంచి ఒకళ్ళు రాది.
మనం
మనం కూడా రాలి.
ఇద్దరం పోతాం.
నాకు దగ్గర
ఎక్స్ట్రా మాట్లాడొద్దు.
చూడన్నా.
మళ్ళీ
నువ్వు అటు ఉండిపోండి సైడ్. గట గట అంటే గట కాదు.
ఓకే సార్.
నియోజకవర్గంలోని మొగిలిపాక గ్రామంలో ప్రతి సంవత్సరం రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని రంజాన్ పండుగను ముస్లిం సోదరులందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలన్న కన్సర్న్ తోటి పైలశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ముద్దసాని కిరణ్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకు తోఫా రూపంలో ప్రతి సంవత్సరం సరుకులను పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పైలశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో ఉన్నా లేకున్నా అధికారం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు అనే కన్సర్న్ తోటి ముస్లిం సోదరులందరూ పండుగను జరుపుకోవాలన్న కన్సర్న్ తోటి ఈ సంవత్సరం కూడా తోఫా పంపిణీ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముస్లిం సోదరుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎల్లవేళలా ముద్దసాని కిరణ్ రెడ్డి గారితోనే ముస్లిం సోదరులందరూ అండగా ఉంటారని, ఇంకా భవిష్యత్తులో ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదగాలని ముస్లిం సోదరుల తరపున ఆయనకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు మరి ధన్యవాదాలు.
మాసాన్ని పురస్కరించుకొని మొగిలిపాక గ్రామంలో ఉన్న ముస్లిం సోదరీమణులందరూ కూడా రంజాన్ పర్వదినాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో, ఏ ఒక్కరు కూడా పండుగ రోజు ఇబ్బంది లేకుండా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో మా ప్రియతమ నాయకులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఇదివరకు ఏ రకంగానైతే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ముస్లిం సోదరులు పండుగ మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఏ రకంగానైతే రంజాన్ తోఫా ఇచ్చిండో అతని అడుగుజాడల్లో నడుస్తూ అతన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ గడిచిన 2 సంవత్సరాల నుండి కూడా మా మొగిలిపాక గ్రామంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరు కూడా పండుగ రోజు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని మా నాన్నగారి పేరు మీద రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది.
రేపు 31వ తారీఖు వచ్చే రంజాన్ పర్వదినాన్ని మా గ్రామంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మైనార్టీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరు అట్లా కట్ చేసి మళ్ళీ పెట్టు. కట్ చేయి, కట్ చేయి, మళ్ళీ కట్ చేయి.